హలో అండి, నమస్తే. నేను Latha Singireddy. నిజంగా ఒక్కో న్యూస్ చూస్తూ ఉంటే భయం వేస్తుంది. ఎటుపోతుంది సమాజం, ఎందుకింత భయంకరంగా తయారవుతున్నారు? మొన్న ఆ మధ్య కరెక్ట్ 10-15 డేస్ బ్యాక్, సరిగ్గా 15 రోజుల క్రితం ఎల్బీ నగర్లో ఒక పేరెంట్స్ 40-45 ఇయర్స్ ఉన్న తల్లిదండ్రులు ఇద్దరు పిల్లల్ని, ఓ అబ్బాయి ఓ అమ్మాయి, ఇద్దరిని చంపేసి వాళ్ళిద్దరూ చనిపోయారు. ఏంది అంటే ఆర్థిక ఇబ్బందులు. ఆ తర్వాత 2-3 డేస్కే ఒక ఆయన ఇద్దరు పిల్లల్ని, చిన్న చిన్న పిల్లలు పాపం, ఎల్కేజీ యూకేజీ పిల్లల్ని బకెట్లో ముంచేసి, రెండు చేతులు కట్టేసి బకెట్లో ముంచేసి ఊపిరాడకుండా చేసి చంపేసి ఆయన ఊరు పెట్టుకొని చచ్చిపోయాడు. ఈ ఇన్సిడెంట్ దీనిలో ఏమైంది, అక్కడ పేరెంట్స్ ఇద్దరు చేసిన మిస్టేక్కి వాళ్ళిద్దరు చనిపోయినరు. వాళ్ళకి చనిపోయే హక్కు ఉంది, పిల్లల్ని చంపే హక్కు ఎవడు ఇచ్చాడు వాళ్ళకి? వాళ్ళ దరిద్రం వాళ్ళకి చేతగాక, వాళ్ళ టైం బాగోలేక, వాళ్ళు ఫినాన్షియల్గా వీక్ అయితే పిల్లలు ఏం చేశారు? మమ్మల్ని కనండి, రోడ్డు మీదకి తీసుకురండి అన్నారా? లేదంటే మమ్మల్ని వచ్చి చంపేయండి మీరు, లేకపోతే మేము కూడా బతకలేము చచ్చిపోతామన్నారా? కాదు కదా. అతను మంచి సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీ అంట, వైఫ్ వెల్ ఎడ్యుకేటెడ్, 2 కిడ్స్, ఇద్దరు మంచి ఎల్కేజీ యూకేజీ పిల్లలు, రత్నాలు లాంటి పిల్లలు. ఇద్దరు పిల్లల్ని బకెట్లో ముంచేసి ఊపిరాడకుండా వేసి చంపేశాడు. ఈ సంఘటన మర్చిపోకముందే మొన్న సంగారెడ్డిలోని Ameenpur లో ఎంత దారుణంగా అంటే అసలు ఆమె డ్రామాలు, మంచి హస్బెండ్, మంచి హస్బెండ్ మీన్స్ సంపాదించే హస్బెండ్ అని కాదు, పెళ్ళాం పిల్లలకి ఇబ్బంది లేకుండా, లోటు లేకుండా పూటకింత తిండి పెడుతూ పిల్లల్ని బాగా చూసుకొని వాళ్ళే ప్రాణంగా బతికే హస్బెండ్, మంచి హస్బెండ్, నా దృష్టిలో మంచి హస్బెండ్, బాధ్యతగా ఉన్నాడు. ఆయన్ని పట్టించుకోకుండా ఎవడి మోజులోనో ఎవడో ఎప్పుడో 10th క్లాస్లో ఉన్న ఫ్రెండ్ మోజులో పడి ముగ్గురు పిల్లలకి పెరుగులో విషం కలిపి ఇచ్చేసి, పుణ్యాత్మురాలు హస్బెండ్ కూడా ఇద్దాం అనుకుందంట, ఆయన పెరగన్నం తినకుండా వెళ్ళిపోయిందంట, బతికి బట్టగట్టిండు. ఇచ్చేసి ఆమె ఏదో తిన్నట్టు డ్రామాలాడి ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ కలహాల వల్లనే నేను చచ్చిపోవాలనుకున్నా, నా హస్బెండ్ మంచోడు కాదు, నన్ను సరిగా చూసుకోవట్లేదు, ఓ ఇష్యూ క్రియేట్ చేసి, మాకందరికీ అలవాటే కదా ఫిమేల్ కార్డు వాడుకోవడం, నేను ఆడదాన్ని అందుకే నా హస్బెండ్ సరిగా చూసుకోవట్లేదని ఆ కోణంలో వెళ్ళి వాడి మత్తులో ఉండి ఆ హస్బెండ్ని బదనాం చేసి పిల్లల అడ్డు తప్పించుకుందాము అని ప్లాన్ చేసింది. కాకపోతే డాక్టర్ల టెస్ట్లో ఎలాగో తెలిసిపోతుంది కదా, బాడీలో ఏ రకమైన విషం పోయింది, ఎంత పర్సంటేజ్ ఉంది అనేది డాక్టర్లు కనుక్కోలేరా, ఇంత టెక్నాలజీ వచ్చింది, ఎలాగోలాగా బయటపడింది. నాలుగు ఉతికితే అసలు విషయం బయటకు వచ్చింది. నా 10th class క్లాస్మేట్తో నాకు లవ్, ఆయన అంటే నాకు ఇష్టం, నేను ఆయనతో పాటు వెళ్ళిపోవాలనుకున్నా. ఆయనే పాయిజన్ తీసుకొచ్చి ఇచ్చిండు. హస్బెండ్ని ముగ్గురు పిల్లల్ని చంపేసి నేను వెళ్ళిపోదాం అనుకున్నా. ఓ పిచ్చి తిట్టలేకపోతున్నా, నువ్వు చావచ్చు కదా, పోనీ అతన్ని చంపేయొచ్చు కదా, మీరు ఇద్దరు కలిసి చావచ్చు కదా, పిల్లల్ని చంపే హక్కు ఎవరిచ్చారు మీకు? నాకు అర్థం కాదు. వాళ్ళు కనమన్నారా? మమ్మల్ని కనండి, మమ్మల్ని పెంచండి అని వాళ్ళు అడిగారా? మీ అవసరాలకి మీరు పిల్లల్ని కని ఎన్ని రోజులు పెంచి 13 years, 8 years, 5 years అంటే పెద్ద పెద్ద పిల్లలు, చిన్న పిల్లలేం కాదు. ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయి అంట. ముగ్గురు పిల్లల్ని చంపేసి తర్వాత ఎంచక్క వాడితో పోదామని ఎట్లా అనుకున్నావు తల్లి? అసలు అమ్మ అంటే అర్థం తెలుసా నీకు? నీకు పెంచుకోవడం చేత కాకపోతే ఎవరైనా పిల్లలు లేని వాళ్ళకి పిల్లల్ని ఇచ్చేయవచ్చు కదా. వాళ్ళు బంగారంలో చూసుకునే వాళ్ళు కదా. ఎంతమంది ఉన్నారు దేశంలో పిల్లలు లేకుండా పిల్లల కోసం కష్టపడే తల్లిదండ్రులు? కుప్పలు తెప్పలు ఉన్నారు. అలాంటి వాళ్ళకి ఇచ్చేయవచ్చు కదా, మంచిగా పెంచుకుంటారు కదా పిల్లల్ని. నీకంతా అడ్డయితే అసలు నన్ను అడిగితే పెంచడం చేత కానీ తల్లులు పిల్లల్ని కనొద్దు. మీ ఫినాన్షియల్ స్టేటస్ బాగాలేదు, ఫైనాన్షియల్ స్టేటస్తో పని లేదు, మనస్సు మంచిగా ఉంటే సరిపోతుంది. పిల్లల్ని ప్రేమతో పెంచవచ్చు, నువ్వు కష్టపడి పెంచవచ్చు, ఏ జాబ్ చేసుకోవచ్చుగా, ప్రియుడితో లేచిపోవడానికి చేతనవుతుంది, నీకు ఏ పని చేసుకొని బతకడానికి చేత కదా. ఒకవేళ హస్బెండ్ పట్టించుకోకపోయినా కూడా ఏదో ఒక పని చేసి మనం పిల్లల్ని పెంచుకోలేమా? తల్లులారా, ఇలాంటివి చూసి మీరు అదేదో ఏమంటారు ఫ్యాషన్ అనుకునేరు. సమాజం ఎటుపోతుందో తెలియట్లేదు అసలు. మన రక్తం పంచుకొని మన పేగు పంచుకొని బయటకు వచ్చిన వాళ్ళు వాళ్ళు. భార్యాభర్తల అన్యోన్యానికి ప్రతిరూపాలే పిల్లలు. మీరిద్దరు ఒకవేళ విడిపోవాలి అనుకొని పిల్లల్ని మాకొద్దు అనుకుంటే వాళ్ళ అమ్మమ్మల దగ్గర నానమ్మల దగ్గర, అది కాదు అంటే అనాథాశ్రమాల్లోనూ వదిలేసి మీ సావు మీరు రావండి. పిల్లల్ని చంపొద్దు. అమ్మ అంటే అర్థం తెలుసా? దేవుడు అందరి ఇళ్లల్లో ఉండలేక ఇంటికో అమ్మని సృష్టించి పంపించేశాడు. అమ్మ బతికున్న దేవత, బతికున్న దేవుడితో సమానం. మంచి గమనించండి, కొన్ని సందర్భాల్లో తండ్రి దగ్గర కూడా పిల్లల్ని నమ్మలేం మనం. నేను చూసాను, చాలా ఫ్యామిలీస్లో చూసాను. అలాగా నాన్న దగ్గర కూడా పిల్లల్ని నమ్మాలంటే కొంచెం ఆలోచిస్తాం. అలాంటిది తల్లి దగ్గర పిల్లలు ఉంటే సేఫ్ అనుకుంటాం. కానీ మన అవసరాల కోసం పిల్లల్ని చంపేయడం ఎంతవరకు కరెక్ట్? అది మరి ఆమెకి ఏదో కష్టం వచ్చింది, పోనీ ఆమెకి ఏ క్యాన్సరో ఇంకేదో రోగం ఉంది, నేను చచ్చిపోతే నా పిల్లలు ఎట్లా అని కాదు కదా. ఎవడితోనో లేచిపోవడానికి నువ్వు పిల్లల్ని చంపేస్తావా? ఏం తల్లివమ్మా నువ్వు? ఇలాంటి ఆడవాళ్ళని నిజంగా అసలు బతకనీయొద్దు. ఆ ప్రియాంకని రేప్ చేస్తే వాళ్ళని చంపేశారు కదా, అలాగా ఎన్కౌంటర్ చేసి పడేయాలి ఇలాంటి దాన్ని. కోడి కూడా వర్షం పడినా ఎండొచ్చినా కోడి పిల్లల్ని దాని రెక్కల కింద, కోడి రెక్కల కింద ఒదిగి ఒదిగి పెట్టుకొని పిల్లలకి ఎండ తగలకుండా వర్షం తగలకుండా ఎండ వాన నుండి పిల్లల్ని కాపాడుకుంటుంది. అలాంటిది నోరు లేని మూగజీవాలే పిల్లల్ని అంత బాగా చూసుకుంటాయే. బుద్ధి జ్ఞానం అన్నీ ఇచ్చిండ్రు కదా నీకు, రెండు కాళ్ళు రెండు చేతులు ఇచ్చారు కదా, ఏదో ఒక పని చేసుకొని పిల్లల్ని పెంచుకోలేవా?
నిజంగా వినడానికి తల్లి అన్న పదానికి అర్థం లేకుండా చేసినావమ్మా తల్లి నువ్వెవరో కానీ. ఇలాంటి తల్లిని ఖచ్చితంగా శిక్షించాలా. వన్స్ ఈమెని శిక్షిస్తే ఫ్యూచర్లో ఇంకెవరు ఇలాంటి ప్రయోగాలు చేయరు. ఈ మధ్యలో ఏందో ఒకటి రెండు నేను ఇంకెవరో ఫేస్బుక్లో పెట్టినారు, హస్బెండ్ని అత్త వైఫ్ ఇద్దరు కలిసి తంతున్నారు. మొన్న ఆవిడెవరో వెళ్ళి దాడి చేసి వచ్చిందంట. ఈ మహానుభావురాలు ఇట్లా ముగ్గురు పిల్లల్ని చంపేసి ప్రియుడితో లేచిపోదామని చూసిందట. అమ్మ తల్లి, మీరు సమాజానికి ఏం నేర్పిస్తున్నారు? అసలు ఆడదంటే ఏంది? మీకు అంతగానం రోడ్ల మీద తిరగాల, వీళ్ళని కొట్టాలి, వాళ్ళని కొట్టాలి, వీళ్ళతో పోవాలి, వాళ్ళతో పోవాలి, ఇలాంటి ఒళ్ళు కొవ్వెక్కిన వేషాలు ఏమన్నా ఉంటే పాపం అబలలాగా రేప్లకు గురయ్యి మర్డర్ అయిపోతున్న వాళ్ళు, ఒక్కొక్కటి హరాస్మెంట్ తట్టుకోలేక మార్కెట్లో చాలా మంది ఆడవాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళకి సపోర్ట్ చేయండి, మీ కొవ్వు తగ్గుద్ది, వాళ్ళకి హెల్పింగ్ ఉంటుంది. దయచేసి తల్లిదండ్రులారా అర్థం చేసుకోండి, మేము పిల్లల్ని పోషిస్తాము, మాకు ఆ స్తోమత ఉంది, లేదు నా బాడీలో ఏమంటారు నాకు పని చేసి నా పిల్లల్ని పోషించుకునే శక్తి ఉంది, మా మీద మాకు నమ్మకం ఉంది అనుకున్నప్పుడే పిల్లల్ని కనండి. ముఖ్యంగా మహిళలు, ఒకవేళ మీ భర్తలు కరెక్ట్గా చూసుకోకపోయినా, ఫ్యామిలీకి సపోర్ట్ చేయలేకపోయినా మీ అవసరాలకి మీరు అన్నారు పిల్లల్ని. సో వాళ్ళని పోషించే బాధ్యత చివరిగా తల్లిదే. ఒక 10-15 ఏళ్ళు ఏ కష్టమైన పడి వాళ్ళ కింద కడుపు కింద తిండి పెట్టి మంచి ప్రయోజకులను చేస్తే ఆ తర్వాత జీవితాంతం వాళ్ళే మిమ్మల్ని చూసుకుంటారు. అంతేగాని ఈ చంపడాలు, చచ్చిపోవడాలు ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేయొద్దు. ఒకవేళ మీకు ఎవడన్నా నచ్చి హస్బెండ్ నచ్చకపోతే వాడికి పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోండి. మీకు నచ్చినోడితో వెళ్ళిపోండి. హస్బెండ్ దగ్గర పిల్లల్ని వదిలేసి, మీ హస్బెండ్ దగ్గరనే పిల్లల్ని వదిలేసి మీకు ఎవరైతే నచ్చిండ్రో ఆయనతో చక్కగా వెళ్ళిపోండి. పనికి మాలిన వాళ్ళు ఎవరైనా ఉంటే, అందరికీ కాదు నేను చెప్తుంది, ఒక్కసారి పెళ్లి చేసుకున్నారు అంటే అడ్జస్ట్ అవ్వాల్సిందే, తప్పదు. ఒకవేళ విడిపోవాల్సి వచ్చినా కూడా అమ్మతో పాటు పిల్లలు ఉండాలా, అమ్మ పక్కనే పిల్లలు సేఫ్ సైడ్లో ఉంటారు. లేదు మీకు హస్బెండ్తో పని లేదు, పిల్లలతో పని లేదు, నా లైఫ్ నేను చూసుకుంటా అనుకుంటే మీ అమ్మ దగ్గర అత్తమ్మ దగ్గర పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోండి. కానీ పిల్లల్ని చంపుకునే హక్కు ఎవరూ ఇవ్వలేదు. తల్లికి కూడా పిల్లల్ని చంపే హక్కు లేదు. కనడం వరకే నీ బాధ్యత, పెంచి పెద్ద చేసి వాళ్ళని ప్రయోజకులను చేయడం నీ బాధ్యత. చంపే హక్కు ఏ తల్లిదండ్రులకు లేదు, గుర్తుపెట్టుకోండి. ఇంకొకసారి ఇలాంటివి రిపీట్ అవ్వకుండా ఉంటే చాలా సంతోషం. ఈ విషయంలో అయితే ముఖ్యంగా అమ్మలదే పై చేయి, ఆలోచించాల్సింది అమ్మలే. అమ్మ అంటే ఆ ఇంట్లో కొలువున్న దేవతతో, దేవుడితో సమానం నన్ను అడిగితే.
మీరు ఫ్యామిలీకి ఎంత ప్రయారిటీ ఇచ్చి మీరు మీ ఫ్యామిలీని ఎంత బాగా చూసుకుంటే మీకు సమాజంలో అంత గౌరవం, అంత రెస్పెక్ట్ దొరుకుతుంది. లేదు మేము విచ్చలవిడిగా తిరుగుతాము, మాకు నచ్చినట్టు తిరుగుతాము, మాకు నచ్చినోడితో తిరుగుతాము, మేము కుటుంబాన్ని పట్టించుకోము అనుకుంటే పెళ్ళిళ్ళు చేసుకోకండి. సమాజం నుండి గౌరవాన్ని ఎక్స్పెక్ట్ చేయకండి. ఒక్కరిద్దరు ఇలాంటి తప్పులు చేయడం వల్ల ఆడవాళ్ళందరికీ అదే నింద వచ్చేస్తుంది. బయట పనులు చేసుకునే ఆడవాళ్ళు అందరంతే అంటున్నారు. సో అలాంటి పేరు రావద్దు. ఆడవాళ్ళని ఆదిపరాశక్తుల్లాగా కొలవాలి, మనకు రెస్పెక్ట్ ఉండాలి, చూడగానే అమ్మాని రెండు చేతులెత్తి మొక్కేలాగా ఉండాలి అంటే ఖచ్చితంగా మార్పు మన నుండే రావాలి. రాక్షసుల్లాగా రాక్షసంగా ఆలోచించకుండా అమ్మ అనే భావంతో, ఆత్మతో, ప్రేమతో ఆలోచించండి. Thank you.